హాయ్ హలో అందరికీ. ఈరోజు నేను బంగాళదుంప పెద్ద శనగల కర్రీ అయితే వండుతున్నాను. రైస్లో కన్నా పులిహోరలో కన్నా టేస్ట్ చాలా బాగుంటుంది. దేవుడి భోజనాలు ఈ కర్రీ అయితే ఎంతమంది ఇష్టపడతారో కామెంట్ చేసేయండి. శనగలను అయితే నైటే నానబెట్టుకుని ఉంచుకోవాలి మార్నింగ్ కర్రీ కోసం. అండ్ ఉల్లిపాయ ముక్కలు కోసుకుని చిన్న చిన్న ముక్కలు కోసుకుని బాగా ఫ్రై చేసుకున్నాక పొటాటోస్ కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. దీంట్లో తగినంత ఉప్పు కారం అయితే వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని బాగా నూనెలో అయితే వేగనివ్వండి. బాగా వేయించుకున్న తర్వాత దీంట్లోనే పెద్ద శనగలు కూడా యాడ్ చేసుకుని కొంచెం కలుపుకుని తగినంత వాటర్ అయితే యాడ్ చేసుకోండి. తగినంత వాటర్ యాడ్ చేసుకున్నాక ఫైవ్ మూత పెట్టేసి ఫైవ్ విజిల్స్ అయితే వచ్చేదాకా ఉడికించుకోండి. చూసారు కదా, పర్ఫెక్ట్గా అయితే ఉడికేసింది. ఇందులో లాస్ట్లో గరం మసాలా అయితే యాడ్ చేసుకుని దింపేసుకోవడమే. టేస్టీ టేస్టీ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. మీకు ఈ కర్రీ నచ్చినట్టయితే లైక్ చేసి కమెంట్ చేయండి. Thank you for watching.